వాహనదారులందరూ ట్రాఫిక్ నిబంధనలు తప్పక పాటిస్తూ ప్రమాదాల నివారణకు సహకరించాలని కాకినాడ traffic 2 police station circle inspector Ramarao సూచించారు. కాకినాడ 2టౌన్ ఓవర్ బ్రిడ్జిపై ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు అవసరమైన రోప్ బండిల్స్ ను సోమవారం అందించిన హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ను ఇన్స్పెక్టర్ రామారావు అభినందించారు. దాతల సహకారంతో అందించిన పరికరాలను ట్రాఫిక్ సక్రమంగా జరిగేందుకు తాము ఉపయోగించడం జరుగుతుందని రామారావు పేర్కొన్నారు. అదేవిధంగా వాహనదారులు కూడా నిబంధనలు పాటిస్తూ ముందుకు సాగాలని సూచించారు. కాకినాడ రిజర్వ్ పోలీస్ లైన్లో గల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో హరీష్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా హరీష్ స్పోర్ట్స్ అధినేత సానా సతీష్ బాబు, ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు అవసరమైన 3 రోప్ బండిల్స్ ను ట్రాఫిక్ 2 సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావుకు అందజేశారు. ఈ సందర్భంగా సిఐ రామారావు మాట్లాడుతూ ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు అవసరమైన రోడ్ బండిల్స్ అందించిన హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ కు కృతజ్ఞతలు తెలిపారు.
కోన్స్ పెట్టి ఈ కోన్స్ తోటి ఈ టఫ్ రోప్స్ను టైట్ చేసి మనం వాటిని పెట్టినట్లయితే కనుక అది రెండు వైపులన కూడా అటు నుంచి వచ్చే వాహనాలు కానీ ఇటు నుంచి వచ్చే వాహనాలు కానీ రెండింటిని కూడా ట్రాఫిక్ క్లియర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది పబ్లిక్ అందరూ కూడా దయచేసి, ఇది ఒక వినోదపూరితమైనటువంటి కార్యక్రమం కాదు, ట్రాఫిక్ని క్రమబద్ధీకరించేటువంటి కార్యక్రమం ఇది. ట్రాఫిక్ని అటు నుంచి ఇటు నుంచి వచ్చే వాహనాలు ఒక సిస్టమేటిక్గా పద్ధతిగా రావాలనే ఉద్దేశంతో ఈ రోప్స్ పెట్టడం జరిగింది. వీటిని తొక్కడం, వీటిని తెంపేయడం, లేకపోతే వీటిని వెహికల్స్ తోటి గుద్దించేయడం, ఇటువంటి తుంటరి చేష్టలు చేసి ట్రాఫిక్కి ఎటువంటి విఘాతం కలిగించకుండా ట్రాఫిక్ పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.